హాయ్ అండి, welcome to Amulya Mantri Telugu audio stories. ఈరోజు మనం వినబోయే స్టోరీ మళ్ళీ ఒకసారి ప్రేమించిన ప్రియా సెకండ్ పార్ట్. దానిష్ ఎంతో ప్రేమగా అనురాధ చెయ్యి పట్టుకొని పూలతో అలంకరించి ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళాడు. ఆ గదిని చూడగానే అనురాధ భయపడిపోయింది. అతను ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. అతని స్పర్శ ఆమెకి కొత్తేమీ కాదు, కానీ అతని కోపం, ప్రేమ ఎలా ఉంటుందో ఆమెకు బాగా తెలుసు. అతను ప్రేమగా అను అని పిలుస్తూనే, మన మధ్య ఈ దూరం అవసరమా అని అన్నాడు. అతను ఆమెని ముద్దులతో ముంచేశాడు. ఇద్దరికీ ఒక్కసారిగా కాలేజీ డేస్ గుర్తుకు వచ్చాయి. అనురాధ మనసులో ఉన్న ప్రేమని అణుచుకోలేకపోతోంది. ఆమె వెచ్చటి శ్వాస అతనికి తగులుతూ ఉంటే ఇంకా రెచ్చిపోతూ, అను, ఇన్ని రోజులు నన్ను చూడకుండా ఎలా ఉన్నావు? నిన్ను నేను ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు. మన ప్రేమని నన్ను మర్చిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకోవాలి అని ఎందుకు అనుకున్నావు? నా మీద నమ్మకం లేదా? అయినా నిన్ను వేరే వాడి పక్కన భార్యలా చూస్తే నా గుండె తట్టుకోగలదా? ఒక్క క్షణం ఆలస్యమైతే ఏం జరిగేదో తెలుసా? బలవంతంగా వాడికి విడాకులు ఇప్పించేవాడిని, లేదా వాడిని చంపేసైనా సరే నిన్ను నా సొంతం చేసుకునేవాడిని. నా గురించి తెలిసి కూడా ఎందుకు ఇలా చేశావు అని ఆమెని గట్టిగా కౌగిలించుకొని అడిగాడు. ఒకవైపు అతని మీద విపరీతమైన ప్రేమ, మరోవైపు అతని మీద, అతని కుటుంబం మీద ద్వేషం, రెండూ సమభాగాలతో మనసులో భారాన్ని మోస్తూ ఉంది. అతన్ని కౌగిలి విడిపించుకొని కోపంగా చూస్తూ, నీ గురించి పూర్తిగా తెలుసుకున్నాను కాబట్టే నీ ప్రేమను మర్చిపోయి అమ్మా నాన్నలు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని వాళ్ళ గౌరవానికి ఎలాంటి మచ్చ రాకుండా తాళి కట్టిన వాడితో సంతోషంగా ఉండాలి అనుకున్నాను. చివరి నిమిషంలో వచ్చి నా జీవితాన్ని నాశనం చేసావు అని అనురాధ కోపంగా అన్నది. ఆమె మాటలు విని దానేష్ కోపగించుకున్నాడు. ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకొని ఊపిరి గట్టిగా పీల్చుకొని బయటికి వదిలేసి కళ్ళు తెరిచి అనురాధ వైపు ప్రేమగా చూస్తూ, నేను లేకుండా నువ్వు హ్యాపీగా బ్రతకలేవు. నీ జీవితం నేనే, నా శ్వాస నువ్వే. నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావో నాకు తెలుసు. ఇప్పటికే చాలా నెలలని రోజులని వేస్ట్ చేశాను. ఇప్పుడు ఈ టైం కూడా వేస్ట్ చేయడం అవసరమా అంటూ ఆమె వైపుకు అడుగులు వేశాడు. అతనికి తెలుస్తుంది ఆమె కోపంగా ఉంది అని, కానీ అతని ప్రేమతో ఆమె కోపాన్ని కరిగించాలి అనుకుంటున్నాడు. ఆమె ఎంత వద్దు అని చెప్తున్నా వినకుండా ఆమె అణువణువును తాకుతూ చిన్నగా ఆమెలో వేడిని పుట్టించాడు. అతన్ని చేసే చిలిపి పనులకు అనురాధ అడ్డు చెబుతూనే అతని ఒత్తైన జుట్టుని మునివేళ్లతో నలిపేస్తూ దానిష్ అని ప్రేమగా పిలిచి అతని తలని ఆమె గుండెలపై పెట్టుకుంది. ఆమె పరువాలను చూస్తూ గుండె శబ్దం వింటూనే ఆమెని ఎత్తుకుని మంచంపై పడుకోబెట్టాడు. అనురాధ కూడా అతనికి లొంగిపోవడానికి సిద్ధంగానే ఉంది. అతను చిన్నగా అరికాళ్ళ నుండి మొదలుపెట్టి నడుము వరకు వచ్చి నాభిపై ముద్దు పెట్టుకుని అక్కడే ఆగిపోయాడు. అతను ముద్దు పెట్టుకునే సమయంలో అతని మీసాలు గుచ్చుకుంటూ ఉంటే ఆమెకు తెలియని అలజడి మొదలవుతోంది. అతను హద్దులు దాటకముందే అనురాధ తేరుకొని అతన్ని పక్కకి తోసేసింది. పైకి లేచి కూర్చొని చున్నీని వేసుకుంది. ఏయ్ అను, ఏమైంది? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఏదైనా ప్రాబ్లమా అని ఏ మాత్రం కోపం చూపించకుండా ప్రేమగా అడిగాడు. ఆమె వెంటనే పరుపు కింద పెట్టి ఉన్న అగ్రిమెంట్ పేపర్స్ని అతని ముందు పెట్టింది. ఏంటి ఈ పేపర్స్ మళ్ళీ బయటికి తీస్తున్నావు? దీనిపై నేను సంతకం పెట్టాను కదా, మళ్ళీ ఎందుకు నాకు చూపిస్తున్నావు అని అడిగాడు. ఒక్కసారి అందులో ఏముందో మ్యాటర్ని చదువు అని చెప్పింది. ఉఫ్, అయ్యో, ఇప్పుడు నేను ఎంతో రొమాంటిక్ మూడులో ఉన్నాను. ఈ పేపర్స్లో ఉన్న మ్యాటర్ అంత అవసరమా? నాకు అంత ఓపిక లేదు. అందులో ఏముందో నువ్వే చదివి వినిపించు అని అన్నాడు. ఫస్ట్ది నేను మతం మార్చుకోను అని ఉంది. ఓకే, నీకు ఇష్టం వచ్చినట్టు ఉండు అని చెప్పేశాడు. నెలకు ఒక్కసారి, అలాగే పండుగలు పబ్బాలు ఉన్నప్పుడు కూడా నన్ను మా పుట్టింటికి పంపించాలి అని రాసి ఉంది. దానికి అతను నవ్వుతూ, నెలకు ఒక్కసారి ఏంటి అను, వారం వారం వెళ్ళిరా, పోనీ రోజు వెళ్ళు. కానీ నేను ఆఫీస్ నుండి తిరిగి ఇంటికి వచ్చేసరికి నువ్వు నా కళ్ళ ముందు కనిపించాలి, అంతే చాలు అని చెప్పాడు. ఆ సమాధానం విని అనురాధ అవాక్కయ్యింది. త్వరగా చదువు, లిస్టు పెద్దగానే ఉన్నట్టుంది అని అతను అన్నాడు. నేను ఇక్కడ పూజలు చేసుకుంటాను. మీ ఇంట్లో వాళ్ళు నన్ను ఏమీ అనకూడదు. ఈ ఇంటికి నాకు యజమానిరాలివి నువ్వే కదా. నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. నీ ఇష్టం వచ్చినట్టు ఉండు. నీకు ఎవరూ అడ్డు చెప్పరు. ఇంకా ఏమైనా ఉందా? నాకు ఇష్టం లేకుండా బలవంతంగా నాతో కాపురం చేయకూడదు. ఆ మాట వినగానే అతను కళ్ళు పెద్దగా చేసి కనుబొమ్మలు ముడుచుకొని ఆమె వైపు అదోలా చూస్తూ, అంటే నీలా బాధపడుతూ మనసులో ఉన్న ప్రేమని బయటికి కనబడనివ్వకుండా నటిస్తూ ఉండమంటున్నావు అంతే కదా? సరే, ఈ కండిషన్కి కూడా ఒప్పుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఉందా అని మళ్ళీ అడిగాడు.
ఆమె పెట్టిన అన్ని కండిషన్లకు అతను ఒప్పుకునేసరికి అనురాధకి మాటలు కరువైపోయాయి. ఏంటి అప్పుడు కండిషన్లు అయిపోయాయా అంటూ ఆమె చేతిలో ఉన్న పేపర్ని తీసుకొని చివరగా ఉన్న మ్యాటర్ని చదివి నవ్వుకున్నాడు. తను ఎందుకలా నవ్వుతున్నాడో ఆమెకి అర్థం కాలేదు. ఏమైంది? ఆ పేపర్ని చూస్తే మీకు పిచ్చి కానీ పట్టిందా అని అడిగింది. కాదు, ఇందులో ఉన్న కండిషన్లకు చదివితే నాకు నవ్వొస్తుంది. నీకు దూరంగా ఉండమని చెబుతున్నావు. పరాయి అమ్మాయిల వైపు కన్నెత్తి చూడకూడదు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అని ఇంత క్లియర్గా రాశావు. అంటే దానికి అర్థం ఏమిటి? నీ పక్కన వేరే వాడిని చూసి నేను తట్టుకోలేను, అలాగే నువ్వు కూడా నా పక్కన మరో అమ్మాయిని చూసి తట్టుకోలేవు. అందుకే కదా ఈ కండిషన్స్ పెట్టావు. బాగుంది నీ అగ్రిమెంటు. ఇంతకీ నీతో కాపురం చేయడానికి నాకు అనుమతి ఎప్పుడు దొరుకుతుందో ఆ విషయం ఇందులో రాయలేదు ఎందుకు అని చిలిపిగా అడిగాడు. ఆమెకు కోపం వచ్చింది. అతని చేతిలో ఉన్న పేపర్ని తీసుకుని జాగ్రత్తగా బీరువాలో దాచుకుంది. నాకు నిద్ర వస్తుంది, పడుకోవాలి అని చెప్పింది. ఇందాకే ఇంత పెద్ద లిస్టు చదివి వినిపించావు కదా, ఇక పడుకోక ఏం చేస్తాను? సైలెంట్గా మంచి పిల్లాడిలా పడుకుంటాను, నువ్వు పడుకో అని అన్నాడు. ఏంటి ఇద్దరం ఒకే బెడ్పై పడుకుందామా? కుదరదు, నువ్వు సోఫాలో పడుకో అని చెప్పింది. నేను సోఫాలో పడుకోను అని చెప్పాడు. మంచిది, అయితే నేనే వెళ్ళి పడుకుంటాను అంటూ దిండు చేతిలోకి తీసుకుంది. నువ్వు అక్కడ పడుకుంటే నేను కూడా నీ పక్కనే పడుకోవాల్సి వస్తుంది. అసలే ఆ సోఫా ఒక్కరికి మాత్రమే సరిపోతుంది అని చెప్పగానే అతను అన్నంత పని చేస్తాడు అని సైలెంట్గా మంచంపై చివరగా పడుకుంది. అతను భారంగా నిట్టూర్చి పువ్వుల వాసనని మత్తుగా పీల్చుకొని ఆమెని దగ్గరికి తీసుకుని ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఏయ్, ఏం చేస్తున్నావు? దూరం, అగ్రిమెంట్ మర్చిపోయావా అని అడిగింది. మర్చిపోలేదు, గుర్తుకు ఉంది. కానీ అందులో ముద్దులు పెట్టకూడదు, నిన్ను ముట్టుకోకూడదు అని రాసి లేదు కదా. కేవలం నీ పర్మిషన్ లేకుండా కాపురం చేయకూడదు అని ఉంది. నాకు నా హద్దులు తెలుసు. నీకేమైనా ఫీలింగ్స్ వస్తే చెప్పు, నేను ఏమీ అనుకోను అని అన్నాడు. నువ్వేమనుకుంటావు? నువ్వు ఇలా నన్ను ఇబ్బంది పెడితే నాకు నిద్ర ఎలా వస్తుంది? ఏమో నీ గురించి నాకు తెలీదు, కానీ నాకు మాత్రం నిద్ర వస్తుంది. నిన్ను వదలను, ఇలా కౌగిలించుకుని పడుకుంటాను అంటూ ఆమెని కౌగిలించుకొని కాళ్ళు చేతులు ఆమె పైన వేసి పడుకున్నాడు. అను శరీరంలో అణువణువు అతని స్పర్శని కోరుకుంటూనే ఉంది. ఆమెకి ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. అతనిలో ఆమె కలిసిపోవాలి అనుకుంటుంది. కానీ ముందుకు వెళ్ళలేక ఇద్దరి మధ్య సన్నటి అడ్డుపొర, అది ఆమెలో ఉన్న ప్రేమని బయటపడనివ్వకుండా చేస్తుంది. పైగా పడుకొని ఉన్న భర్త వైపు చూస్తూ, నిన్ను దూరం పెట్టడం నా వల్ల అవుతుంది అంటావా అని మనసులోనే అనుకుంటూ అతన్ని నుదిటిపై చిన్నగా ముద్దు పెట్టుకొని అతనికి దుప్పటి కప్పి ఆమె కూడా నిద్రలో ఉన్న అతనిపై చేతులు వేసి పడుకుంది. నిద్ర నటిస్తూ ఉన్న దానిష్ చిన్నగా నవ్వుకొని, రాక్షసి, నా మీద చచ్చేంత ప్రేమని మనసులోనే దాచుకున్నావు. ఎన్ని రోజులు ఇలా నటిస్తావో నేను చూస్తాను అని ఆమెని నిద్రలో ఉన్నట్టుగానే నటిస్తూ ఇంకా గట్టిగా పట్టుకొని పడుకున్నాడు.
తెల్లవారి సమయంలో ఇద్దరికీ మెలకువ వచ్చింది. ముందుగా దానిష్ నిద్రలేచి భార్య రూపాన్ని కళ్ళారా చూసుకుంటూ, ఈ రోజు కోసం నేను ఎన్నో బాధలు పడ్డాను తెలుసా? అసలు నమ్మలేకపోతున్నాను. నా ఇంట్లో నా కౌగిట్లో నువ్వు ఉన్నావు. నా ప్రేమ నాకు దక్కింది. ఇది చాలు నాకు. నిన్ను ఇలా చూస్తూ జీవితం గడిపేయగలను. నీ పిచ్చి పిచ్చి కండిషన్లు నీ దగ్గరే పెట్టుకో. నాకు నీ శ్వాస నీ కౌగిలింత చాలు అని మనసులోనే అనుకుంటూ ఆమె చెంపలపై పడిన ముంగురులను సరిచేశాడు. బుగ్గలపై ముద్దు పెట్టుకున్నాడు. ఆమె కాళ్ళు చేతులు అతనిపై వేసి పడుకుంది. అది చూసి అతను నవ్వుకున్నాడు. ఆమెని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పేసి వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అతని రూమ్లోనే చిన్నగా లైబ్రరీ రూమ్ ఉంది. అందులోకి వెళ్ళి నమాజ్ చదువుకుంటూ ఉన్నాడు. ఆమె కూడా మెలకువతోనే ఉండటం వల్ల అతను చేసేదంతా గమనిస్తూనే, ఎందుకురా నా మీద నీకు ఇంత ప్రేమ? మన ప్రేమని వీళ్ళు అర్థం చేసుకోరు. నీకేమైనా అయితే నేను తట్టుకోలేను. నిన్ను దూరం పెట్టడం నా వల్ల అవుతుందా అని కన్నీళ్ళని కార్చింది. బయట నుండి ఎవరో డోర్ కొట్టడంతో టైం చూసుకొని ఇప్పుడు ఎవరు వచ్చారు అని అనుకుంటూనే డోర్ ఓపెన్ చేసింది.
ఎదురుగా ఉన్న అత్తగారు రుక్సానాని చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి అలా చూస్తున్నావు? ఇంత ఉదయాన్నే నేను దర్శనమిచ్చాను ఏంటా అని ఆలోచిస్తున్నావా? వాడు నమాజ్ చేసుకుంటున్నాడు అని తెలిసే వచ్చాను. వాడికి టైం విలువ తెలుసు, అందుకే అన్నీ టైం ప్రకారం జరగాలి అంటాడు. వాడి గురించి నాకు బాగా తెలుసు, నీ గురించే నాకు సరిగ్గా తెలీదు. రాత్రి నేను చెప్పినట్టే చేసావా? వాడిని దూరం పెట్టావా లేదా అని అడిగింది. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు కన్న తల్లి అడగాల్సిన ప్రశ్నలేనా ఇవి అని కోపంగా అన్నది.
ఏయ్ నోరు ముయ్యి, ఇది నీ పుట్టిల్లు కాదు. ఇక్కడ నేను నీకు అత్తగారి స్థానంలో ఉన్నాను. నేను ఏది చెప్తే అది చేయడమే నీ పని.
వాడు నమాజ్ చదువుకున్న తర్వాత వర్కౌట్ చేస్తాడు. ఆ తర్వాత స్నానం చేసుకుని టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళే వరకు నువ్వు వాడికి కనబడకూడదు. అంతేకాదు వాడికి సంబంధించిన ఏ పని నువ్వు చేయకూడదు అని చెప్పింది. రుక్సానా ఎందుకు ఇలా చేస్తుందో అనురాధకి అర్థం కావడం లేదు. ఆమె గురించి దానిష్కి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. వీళ్ళ కుటుంబం గురించి నాకెందుకులే,
ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవడానికి రాలేదు కదా అని అనుకుంటూనే ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళింది. బయటికి వచ్చిన తర్వాత దానిష్ ఆమెకు కనబడలేదు.
బయటికి వెళ్ళిపోయినట్టున్నాడు అని అనుకుంది. తడిచిన శరీరంతో ఉన్న ఆమె వళ్ళు తుడుచుకోకుండానే చీర కట్టుకుంటూ ఉంది. బాల్కనీలో వర్కర్స్ కంప్లీట్ చేసుకుని చెమటలు పట్టిన శరీరంతో ఉన్న అతను లోపలికి వచ్చి అనురాధని కనురెప్ప వేయకుండా అలా చూస్తూ ఉన్నాడు. అనురాధ నోటిలో చీర కొంగును పెట్టుకుని చేతితో కుచ్చులు వేస్తూ ఉంది. ఆమె వెనక్కి తిరిగి అతన్ని చూసి నోరెళ్ళబెట్టింది. చీర కొంగు కిందకి జారిపోయింది. అతను రెండు అడుగుల్లో ఆమె దగ్గరికి వచ్చి ఆమె నడుమును పట్టుకుని దగ్గరగా హత్తుకున్నాడు. ఏంటి, పెళ్ళైన మొదటి రోజు నేను లేకుండా ఒంటరిగా స్నానం చేసావా? అలా చేయడం తప్పు అని తెలీదా అంటూ ఆమె శరీరంపై ఉన్న నీటి చుక్కలని అతని చెమట చుక్కలని జతపరిచాడు.